దుపట్టా స్పెషల్ కౌంటర్లు అనమాట మన ఈ దుప్పట స్పెషల్ కౌంటర్ లో డిఫరెంట్ టైప్ లో డిఫరెంట్ క్వాలిటీలో డిఫరెంట్ డిజ్ సో దీంట్లో సదా సౌభాగ్యవతి భవ అని రాసి చూస్తున్నారు ఎంత బ్యూటిఫుల్ అనేది ఇచ్చేసారు ఇది చుండ్రి ఉన్నమాట అండ్ ఎవరెవరు దీనికి మన లెహంగాస్ లో కూడా దుప్పటాలకు కూడా యూజ్ చేసుకోవచ్చు సో ప్యాకేజింగ్ అయితే మీరు చూసారు దీంట్లో ఒకటి నేను ఇప్పుడు రేడ్ రేడే చూసాం కదా ఇప్పుడు కొంచెం ట్వంటీనే నే మీరు పర్చేసింగ్ చేసుకోవాలి దీంట్లో మనం డిస్ట్రాయ్ చేసి ఇవ్వలేము అనమాట నెక్స్ట్ చందేరి బేస్ పైన చాలా అందంగా కలెక్షన్ తీసుకొని వచ్చారండి హాయ్ అండి జస్ట్ వావ్ చూస్తున్నారా బ్యూటిఫుల్ ఇప్పుడు ఏంటిది అక్క ఏం చూపిస్తున్నారని అంటున్నారా గాయస్ మనం ఇప్పుడు ఉన్నామండి దుపట్టా స్పెషల్ కౌంటర్ లో అనమాట మన ఈ దుప్పట్టా స్పెషల్ కౌంటర్ లో డిఫరెంట్ టైప్ లో డిఫరెంట్ క్వాలిటీ లో డిఫరెంట్ డిజైనర్ కలెక్షన్ లో మన దగ్గర ఇక్కడ దుప్పట్టా దొరుకుతున్నాయి బెస్ట్ ఆప్షన్ పెళ్లి చూపులు వచ్చైనా లేకపోతే ఇంట్లో మనం ఏదైనా దేవునికి చేసినైనా చుండ్రి ప్యాటర్న్ ప్లస్ ఇప్పుడు పెళ్లి వెడ్డింగ్ అయితే కంపల్సరీగా కావాల్సిందే సో దీంట్లో సదా సౌభాగ్యవతి భవ అని చూస్తున్నారు ఎంత బ్యూటిఫుల్ అనేది ఇచ్చేసారు మన తెలుసు మన వెడ్డింగ్ లో మన పెళ్ళిలో

సో అలాంటిది కలెక్షన్ కోసం నేను మీకోసం తీసుకొని వచ్చానండి ఇలాంటిది బ్రాండ్ న్యూ కలెక్షన్స్ అది కూడా హోల్సేల్లో ఫ్యాక్టరీ రేట్లో కలెక్షన్ తీసుకోగలుగుతారు చూడండి ఎంత గ్రాండ్ ఉన్నదో కలెక్షన్స్ ఇదే కాదండి ఇంకా కొంచెం డిఫరెంట్ స్టైల్లో మీకు కలెక్షన్స్ కావాలంటే ఇలాంటిది కలెక్షన్ తీసుకోవచ్చు ఇది కూడా చాలా బ్యూ బ్యూటిఫుల్ ఇప్పుడు పెళ్ళిలో చుండ్రి కావాలంటే అది రెడ్ కలరే కొనాలి కదా రెడ్ కలర్లో కూడా మన దగ్గర ఇక్కడ డిఫరెంట్ డిజైనర్లో కలెక్షన్స్ వా ఇది చుండ్రి ఉన్నమాట అండ్ ఎవరెవర్ దీనికి మన లెహెంగాస్ లో కూడా దుప్పటి కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది చుండ్రిలో ఎంత బ్యూటిఫుల్ డిజైన్ ని తీసుకొని వచ్చి చూడండి బార్డర్ కాంబినేషన్ చెప్పాలంటే దీంట్లో వెల్వెట్ కాంబినేషన్ పెట్టేసి మరి బో టోటల్ గా రౌండ్ అప్ గా చేసి లెస్ బార్డర్ పెట్టారన్నమాట చాలా హైలీ రిచ్ కాంబినేషన్ అనమాట ఇది చూడండి ఇట్లా పర్ల్స్ వర్క్ లాగా ఇచ్చేసారు చాలా గ్రాండ్ ఐటమ్ ఉన్నాయి అనమాట దీంట్లో డిజైన్స్ మీరు చూడండి ఇలాంటిది కలెక్షన్స్ అండ్ డిజైన్స్ ఆల్సో అవైలబుల్ సో ఇది కూడా మీరు సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట సింగిల్ ఐటమ్ మన దగ్గర అవైలబుల్ లేదండి సో ఇప్పుడు వచ్చేసింది కొంచెం ఇప్పుడు బనార్సీ లాగా చూపిస్తాను అనమాట ఇది వచ్చేసి టోటల్ ఎయిట్ పీస్ సెట్ ఉంటాయి దీంట్లో ఎయిట్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి ఓకేనా సో ప్యాకేజింగ్ అయితే మీరు చూసారు దీంట్లో ఒకటి నేను ఇప్పుడు రెడ్ రెడే చూసాం కదా ఇప్పుడు కొంచెం ఓకే దిస్ కలర్ ఇప్పుడు రెడ్ చూపి చూపించాను కదా సో అందుకే నేను ఈ డిఫరెంట్ కలర్ తీసుకున్నాను ఇది వన్ సైడెడ్ దుపట్ట అనమాట వన్ సైడెడ్ దుపట్టలో కూడా చూడండి టూ పాయింట్ ఫైవ్ మీటర్ టూ పాయింట్ ఫైవ్ మీటర్ కాదు టూ మీటర్ వరకు అయితే కంపల్సరీగా ఉంటుంది చూడండి బనాసీ ఒక వన్ సైడెడ్ దుపట్ట అనమాట సో ఇది కాకుండా ఇంకా కొంచెం ఇప్పుడు మీరు స్కార్ఫ్ చూడాలని అనుకున్నా కూడా స్కార్ఫ్ మోడల్స్ కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి అది కూడా స్టార్టింగ్ రేట్ డిఫరెంట్ డిఫరెంట్ రేట్ కాంబినేషన్స్ ఉంటాయి ప్యాకేజింగ్ అయితే ఈ విధంగా వచ్చేసింది అనమాట ఇది స్కార్ఫ్ అనమాట సో ఇది స్కార్ఫ్ కూడా దుప్పట్ట కూడా యూజ్ చేసుకోవచ్చు కాటన్ ప్యూర్ కాటన్ మటీరియల్ అండ్ దిస్ వన్ కలర్స్ చాలా చాలా అన్ని ఫ్రెష్ కలర్స్ ఉన్నాయి అండ్ ఈ ఫ్రెష్ కలర్ లో ఇదైతే యాక్చువల్లీ ఓపెన్ చేయాలంటే చాలా మళ్ళీ ఓపెన్ చేయాలంటే టైం అవుతుంది కదా ఈ కలర్స్ చూడండి ఇవన్నీ అన్ని ఫ్రెష్ కలర్ ఉన్నాయి టోటల్ ఎన్ని పీస్ ఉంటుందంటే ట్వంటీ పీసెస్ది సెట్ ఉందనమాట దీంట్లో టెన్ తీసుకోవచ్చా అంటే ఫైవ్ తీసుకోవచ్చా లేకపోతే ఫిఫ్టీ ఫిఫ్టీన్ తీసుకోవచ్చా అని అలా కాదు ట్వంటీనే మీరు పర్చేసింగ్ చేసుకోవాలి దీంట్లో మనం డిస్ట్రాయ్ చేసి ఇవ్వలేము అనమాట నెక్స్ట్ చందేరి బేస్ పైన చాలా అందంగా కలెక్షన్ తీసుకొని వచ్చారండి ఇది కూడా చాలా బాగుంటుంది నాజ్మిన్ నాజ్మిల్ సారీ నాజ్మిల్ ప్యాటర్న్లో సో దిస్ వన్ వైట్ కలర్ ఓపెన్ ఉంది కాబట్టి నేను వైట్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి బ్యూటిఫుల్ సీక్వెన్స్ డిజైనర్ ఇచ్చామనమాట టూ పాయింట్ ఫైవ్ మీటర్ అండి మొత్తం చూడండి టూ పాయింట్ ఫైవ్ మీటర్ దుప్పట్ట దీంట్లో కలర్ షేడ్స్ అనేది అయితే చాలా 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 అందంగా కలర్స్ ఉన్నాయి చూడండి దీంట్లో అన్ని కలర్స్ ఉన్నాయి అది సో కొంచెం బిస్కెట్ కలర్ అయినా లేకపోతే కొంచెం రెడ్ కలర్ మరూన్ కలర్ పింక్ కలర్ అలాంటిది ఆల్ టైప్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి ఇంకా కొంచెం హైలీ రిచ్ డిజైనర్ కావ కలెక్షన్స్ కావాలంటే ఈ విధంగా చూడండి చికెన్ కారీ కాంబినేషన్ లాగా ఉంటుంది కానీ చాలా గ్రాండ్ కలెక్షన్ అనమాట కదా ఇంత బాగుంది కదా సింపుల్ కుర్తాస్ పైన సింపుల్ వైట్ కలర్ కుర్తా అండ్ దానిపైన ఇలాంటిది బ్యూటిఫుల్ డిజైనర్ కలెక్షన్ థ్రెడ్ వర్క్ కాదండి ఇది ఎంబ్రాయిడరీ డిజైనర్ ఉంది లెస్ బార్డర్ చూడండి ఎంత బాగుందో కలర్స్ ఆప్షన్స్ దీంట్లో డిజైన్స్ ఆప్షన్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి చూడండి కలర్స్ కూడా డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ ఉన్నాయి దీంట్లో షెడ్ సో అలాంటిది కలెక్షన్స్ కాకుండా ఇంకా వన్ మోర్ థింగ్ ఏంటంటే కొంచెం సింపుల్ అండ్ షోబర్ ప్యాటర్న్ కలెక్షన్ తీసుకోవాలనుకుంటున్నాను అనుకుంటున్నాను సో ఇప్పుడు వీడియో లైన్ అయితే చాలా ఎక్కువగా అయిందండి ఇది లాస్ట్ ఆప్షన్స్ అయితే నేను చూపిస్తాను ఇది చూడండి వన్ సైడే దుపట్ట ఇది కూడా చాలా గ్రాండ్ ఉంటుంది కలెక్షన్ ఏ చూడండి ఇలాంటిది దుపట్ట సో మన దగ్గర క్వాలిటీ వైస్ డిజైనర్ వైస్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి ఇవి జస్ట్ శాంపిల్ పీస్ మాత్రమే చూడండి ఇది నజమిన్ దుపట్ట అయినా షిఫాన్ అయినా కాటన్ అయినా లేకపోతే జార్జెట్ మెటీరియల్ లో అయినా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ లో ఇక్కడ దుపట్టస్ అనే దొరుకుతాయి జస్ట్ స్టార్టింగ్ రేట్ क्या है यहां पे 22 ట్వంటీ త్రీ రైట్ ట్వంటీ త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది ఉందన్నమాట ఇక్కడ మన దుప్పట్టా సెక్షన్ లో దుప్పట్టా చున్రీస్ అన్ని కలెక్షన్ దొరుకుతాయి సో ఇఫ్ యూ వాంట్ ఇన్ యూ అదర్ డీటెయిల్స్ గిన్ పైన నెంబర్స్ ఉన్నాయండి తప్పకుండా కాంటాక్ట్ చేయండి అది ఇలాంటి కలెక్షన్ ఇంట్లో నుంచి స్టార్ట్అప్ చేయాలనుకో వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్ సో వై యూ వెయిటింగ్ రైట్స్ గిన్ పైన ఉన్నాయి కాంటాక్ట్ చేయండి బాయ్